నమస్తే, welcome to V S news. G H M C అధికారుల ప్రెస్ మీట్. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదలలోGHMCఅధికారులు రఘుప్రసాద్, అడిషనల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అధికారుల ప్రెస్ మీట్. సంగారెడ్డి జిల్లా ప్యారానగర్లో నూతనంగా నిర్మిస్తున్న డంప్ యార్డుపై ప్రజలకు ఎలాంటి హాని ఉండదు. డంప్ యార్డు కొరకు రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో జవహర్ నగర్, లకడారం, ప్యారానగర్ మూడు ప్రాంతాల్లో స్థలాన్ని గుర్తించామని, ప్యారానగర్కు సంబంధించిన నూట యాభై ఎకరాల భూమిని రెండు వేల పదిహేనులో రెవెన్యూ నుంచి స్వాధీనం చేసుకున్నామని, డంప్ యార్డు నిర్మాణం కొరకు రెండు వేల ఇరవై మూడులో పూర్తి అనుమతులు వచ్చాయి. యూరోపియన్ టెక్నాలజీతో డంప్ యార్డు చట్ట ప్రకారమే నిర్మిస్తున్నామని, ప్రతిరోజు నూట ముప్పై వాహనాల్లో రెండు వేల టన్నుల వేస్టేజ్ ప్యారానగర్కి వస్తుందన్నారు.
క్లియర్గా లేటెస్ట్ టెక్నాలజీ, యూరోపియన్ టెక్నాలజీ తోటి చేయబోతున్నటువంటి కార్యక్రమం. మీ అందరికీ తెలుసు, చెత్త అనేది మన నిరంతర సమస్య. దానికి ఏదో ఒక సమస్య పరిష్కారం మాత్రం కావాల్సిన అవసరం ఉంది. జనరల్గా ప్రతి వాళ్ళకి చెత్తకుండి అవసరమే, కానీ చెత్తకుండి వాళ్ళ ఇంటి దగ్గర ఉండొద్దు అనేది మామూలు యాటిట్యూడ్ ప్రతి మనిషి. కరెంటు ప్రతి వాళ్ళకి కావాలి, కానీ కరెంటు ట్రాన్స్ఫార్మర్ ఇంటి దగ్గర వద్దు అనేటువంటి ప్రతి మనిషికి ఉన్నటువంటి యాటిట్యూడ్. బట్ ఏదో ఒక సమస్య పరిష్కారం అయితే కావాలి. దానికి అనుగుణంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఇక్కడ ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఏంటంటే ఇది ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయింది కాదు. యాక్చువల్గా దీన్ని కనుక చూస్తే రెండు వేల పదిహేను అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు నాడు ఈ పంచనామా చేసి ఈ ప్యారానగర్ సైట్ని మనకి అలాట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి రకరకాల పర్మిషన్స్ కోసం లేట్ అవుతూ వస్తూ ఉంది. దీంట్లో ఏంటంటే ఫారెస్ట్ క్లియరెన్స్ కావాలి, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కావాలి, ఇక అనేక పర్మిషన్స్ దీంట్లో ముడిపడి ఉన్నాయి. ఈ పర్మిషన్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకునేటప్పటికీ రెండు వేల పదిహేనులో స్టార్ట్ అయినటువంటి ప్రాసెస్ ఇప్పటికి కానీ పూర్తి పర్మిషన్స్ మనకి రాలేదు. ఇక్కడ రెండు వేల ముప్పై ఒకటి పది రెండు వేల పదిహేనులో ఈ సైట్ అలాట్మెంటు, పంచనామా, సైట్ హ్యాండ్ ఓవరు అన్నీ పూర్తయిపోయాయి. తర్వాత ఇది అయిపోయిన తర్వాత next step forest land acquisition process start అయింది. దాంట్లో స్టేజ్ వన్ ఫారెస్ట్ క్లియరెన్స్కి సంబంధించి ఐదు ఐదు రెండు వేల ఇరవై రెండు నాడు ఫస్ట్ స్టేజ్ అప్రూవల్ మనకు వచ్చింది. ఆ తర్వాత ఆరు రెండు రెండు వేల ఇరవై మూడు నాడు సెకండ్ స్టేజ్ అప్రూవల్ వచ్చింది. తర్వాత second stage approval Government of India నుంచి వచ్చేటప్పటికి ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు పట్టింది. ఆ తర్వాత స్టేజ్ టూ, ఇది కూడా లోకల్గా మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి వచ్చేటప్పటికి ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై మూడు అయింది. అల్టిమేట్గా ఫిబ్రవరి ఆరో తారీఖు రెండు వేల ఇరవై మూడుకి టోటల్ పర్మిషన్స్ అన్నీ పూర్తయిపోయినాయి. సో ఇదంతా కూడా ఇది ప్యారానగర్ యొక్క హిస్టరీ అన్నట్టు. సో ఇక్కడ జరుగుతున్న టెక్నికల్ ఇష్యూస్, అసలు సైట్ ఏ విధ ఏ విధంగా డెవలప్ చేయబోతున్నారు, ఎ- ఎలా ఉంటుంది, ఈ టెక్నికల్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా మా ఇంజనీరు ఇక్కడ మీకు డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అలాంగ్ విత్ ఫొటోస్ అవన్నీ కూడా.
మీడియా మిత్రులకు, ఆ, ఇప్పుడే మా అడిషనల్ కమిషనర్ గారు చెప్పినట్లుగా ఈ సైటు ఎందుకు మనకు అప్పట్లో రెండు వేల పదిహేనులోనే మనకు ఐడెంటిఫై అయింది అని అంటే, వాస్తవానికి ఒరిజినల్గా మనకు Integrated Municipal Solid Waste Management అనే ప్రాజెక్టుని మేము టెండర్ పిలిచేటప్పుడే రెండు వేల ఎనిమిది తొమ్మిదిలోనే అప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారము Central Pollution Control Board orders కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే సిటీ లోపల ఆటో నగర్ కానివ్వండి, గంధంగూడ కానివ్వండి, ఇవి మీకు అందరికీ తెలిసినవే. అక్కడ చెత్త వేసేవాళ్ళు గతంలో. సిటీ పెరిగిపోయి ఇదైంది కాబట్టి ప్రజలకు ఇబ్బంది కాకూడదని సిటీ బయటికి తరలించమని, సిటీకి నాలుగు వైపులా ప్రాసెసింగ్ ఫెసిలిటీస్ ఎస్టాబ్లిష్ చేయమని మనకు ఒక Pollution Control Board, Central Pollution Control Board నుంచి మనకి డైరెక్షన్స్ ఉన్నాయి. సో అందుకు అనుగుణంగానే రెండు వేల ఎనిమిది తొమ్మిది సంవత్సరంలో మనము టెండర్స్, గ్లోబల్ టెండర్స్ పిలిచి ఈ ప్రాజెక్టుకి మేము అప్పటికి రెడీగా ఉన్నది జవహర్ నగర్లో మూడు వందల ముప్పై తొమ్మిది ఎకరాలు. కాబట్టి ఆ టెండర్లో ఎవరైతే క్వాలిఫై వస్తారో వాళ్ళకి మొదటి ఫెసిలిటీగా జవహర్ నగర్ ఇస్తూ దానితో పాటు ఇంకా మూడు సైట్లు ఇస్తాము అని అగ్రిమెంట్లో రాసుకున్నాం. ఆ ఇంకా రెండు సైట్లు అన్న దాంట్లో ప్యారానగరు, తర్వాత లక్డారము, రెండు పేర్లు అందులో ప్రస్తావించబడ్డాయి. అంటే రెండు వేల తొమ్మిది అగ్రిమెంట్లోనే జవహర్ నగరు, ప్యారానగరు, లక్డారము మూడు సైట్ల పేర్లు ప్రస్తావించబడ్డాయి. ఇంకొక సైటు చౌటుప్పల్ వైపు అని అన్నారు. ఫలానా ప్లేసు, ఫలానా సర్వే నెంబర్ అనలేదు కానీ చౌటుప్పల్ వైపు అని ఇంకోటి అన్నారు. సో జవహర్ నగర్ అయిన తర్వాత ప్యారానగర్ దానికి లక్డారం దానికి చేసే ప్రయత్నంలో భాగంగా డిఫరెంట్ సంవత్సరాలలో డిఫరెంట్గా ప్రాసెస్ జరిగినాయి. అయితే ప్యారానగర్ విషయానికి వచ్చేసరికి ల్యాండ్ రెవెన్యూ వాళ్ళ పొజిషన్లో ఉంది. Because అది గ్యాప్ ల్యాండ్, ఫారెస్ట్ ఏరియాకి రైతుల భూములకి మధ్యలో ఉన్న గ్యాప్ ల్యాండ్. సో వాళ్ళ పొజిషన్లో ఉంది కాబట్టి ఈజీగా మనకి పంచనామా చేసి పొజిషన్ ఇచ్చారు. అయితే వీళ్ళు రెండు వేల తొమ్మిదికి రెండు వేల పద్నాలుగుకి మధ్యలో మరి ఎందుకు జరగలేదు ఈ ప్రాసెస్ అంటే, అప్పుడు తెలంగాణ ఉద్యమము పీక్లో ఉంది కాబట్టి ఆ టైంలో అప్పటి గవర్నమెంట్ ఈ విషయాన్ని డేర్ చేయలేకపోయింది. సో ఆ విధంగా చూస్తే మనకు రెండు వేల పదిహేనులో ఈ సైట్ మనకి హ్యాండ్ ఓవర్ అయిన తర్వాత నుంచి అన్ని రకాల రకరకాల సందర్భాల్లో రకరకాల ప్రయత్నాలు జరిగాయి. బట్ మనకి అప్రోచ్ రోడ్డే లేదు కాబట్టి, ఫారెస్ట్ ల్యాండ్ ఎక్వైర్ చేసుకొని అప్రోచ్ రోడ్డు వేయకుండా మనం లోపల కన్స్ట్రక్షన్ చేయలేం. కాబట్టి మీకు అందరికీ తెలిసిందే, ఒక ఫారె ఒక ఫారెస్ట్ ల్యాండ్ని ఏదైనా పర్పస్లో, ఈవెన్ గవర్నమెంట్ పర్పస్లో అయినా ఏదైనా ప్రాజెక్ట్ కట్టాలన్నా కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. అందువల్ల మనకు లేట్ అయ్యి రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై రెండు దాకా అంత టైం పట్టింది. సో ఇరవై రెండు ఇరవై మూడులో మనకి ఎప్పుడైతే ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చిందో, సైమల్టేనియస్గా మనకు స్టేట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి మనకు పర్మిషన్ కూడా వచ్చింది. తర్వాత the then మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మనకి దానికి క్లియరెన్స్ కూడా ఇచ్చింది. సో this is how మనం ఈరోజు ఇక్కడ ఉన్నాం. అంటే ఎవరైనా ఇదేదో ఆల్ ఆఫ్ ఏ